మిత్రులారా, మే 18 చలం జయంతి. చలానికి ఈ జయంతులు వర్ధంతులు కొండ గుర్తులు కావు. ఈ సమాజంలో స్త్రీ, స్త్రీ చుట్టూ సమస్యలు, హింసలు, హోంకరింపులు ఉన్నంతకాలం చలం అవసరం ఉండనే ఉంటుంది. ఆర్గ్యుమెంటు కథానిక చలం రచనల్లో ఏమంత ప్రసిద్ధమైంది కాదు. అయినా అందులో ఆయన సమాజ వంచిత వైపు నిలిచి చేసిన ఆర్గ్యుమెంటు వినబడుతుంది. ఆ ఆర్గ్యుమెంటును మర్యాదస్తుల చట్టం ఒప్పుకోలేదు. కానీ దానిలో ఆయన ఆ చట్టం పునాదులు కదలబారడం ఈ కథానికలో చూపించాడు. 1997 మే 18 వార్త ఆదివారం పత్రిక నుంచి ఈ కథను స్వీకరించాను. చలం ఆర్గ్యుమెంట్ కథానిక వినండి. చలం కథానిక ఆర్గ్యుమెంట్. యామయ్య జడ్జి గారు, నాకు శిక్ష వేసే ముందు నేను చెప్పే సంగతులు యోచించుకోండి. నాకు మళ్ళీనే మీకు నవరుచులున్నాయి. నా మాదిరిదే మీ శరీరము, రక్తము, మాంసమే, ఇనుము కాదు. నాలోనూ అందరిలోనూ ఉన్న ఆత్మే మీలోనూ ప్రకాశిస్తుంది. ఎంత రాయి చేసుకున్నా హృదయం మీలోనూ కొట్టుకుంటోంది. దోషాన్ని తూచి శిక్షలు తయారు చేసి నా మొహాన పారేసే మిషను కాదు కదా. మీరు వినండి. నేను చెప్పేదంతా విని న్యాయమని తోస్తే విడిచిపెట్టండి. వదిలిపెట్టడానికి స్వతంత్రం లేదా? ఈ ఉద్యోగం మానుకోండి ధైర్యం ఉంటే. ధైర్యం లేక నిర్దోషిని శిక్షిస్తారా? కానీయండి. నేను నిర్దోషిని. దోషినని నాతో వాదించి రుజువు చెయ్యి. ఆ ప్లీడర్ను ఊరుకోమను. వాళ్లకు నిజంతో పని లేదు, ఫీజుతో తప్ప. నా నేరం నేనే ఒప్పుకుంటున్నాను. సాక్షులతో పని లేదు. నీకు మెదడు ఉంది, నాకు ఉంది. ఇద్దరం కలిసి యోచిద్దాం. అవును, బిడ్డ పుట్టకుండా నేను గర్భం తీసేసుకున్నాను. అది ఎట్లా నేరమో చెప్పు. పుస్తకాల్లో తప్పని రాసి ఉంది. అలా తప్పనకు. పుస్తకాలు పురాతనాలు. ఆ రాసిన వాళ్ళు దుర్మార్గులు, బుద్ధిహీనులు. వాళ్ళ మాట ప్రకారమే నడుచుకుంటే మనకు వేరే మెదళ్ళెందుకు, తెలివెందుకు?
పుస్తకంలో అక్షరాలకు లొంగిపోతావా? నేను తిరగబడ్డాను. లోబడ్డావా? నువ్వు నాకంటే పిరికివాడివి, స్వతంత్ర యోచన లేనివాడివి, దోషివి. నీకేం అర్హత ఉంటుంది నన్ను శిక్షించడానికి? వినుమరి, నేను మొదట చేసింది తప్పంటావా? ఆ పని చేస్తే శిక్ష లేదు మీ పుస్తకాల ప్రకారమే. ఆ పనే తప్పంటావా? భర్త ఉండి కడుపు వచ్చినా కడుపు తీసుకోవడం నేరమేగా. అదిగాక కడుపు రాకుండా ఏం చేసినా తప్పులేదు. వస్తే మొదటి నుంచి అంతా తప్పే. కడుపు రావడం నా తప్పు కాదు కదా. పెళ్ళానికి పిల్లలు పుట్టకపోతే అది ఆమె తప్పుగా చూసే మీరు నాకు కడుపు రావడం తప్పంటారా? గర్భం కలిగిన తర్వాత ఎందుకు తీసేసుకున్నావంటారు. నాకు అనేక కారణాలున్నాయి. నన్ను పోషించేవాడు వదిలేస్తాడు. ఎట్లా బతకును? నాకింకేమీ కష్టం పని చేసుకుని బతకడం చేతకాదు. కూలి చేసుకోరాదా, వంట చేసుకోరాదా అని సులభంగా అంటారు. అందమైన కూలిదాన్ని కానీ వంటదాన్ని కానీ బతకనిస్తారా మగాళ్ళు? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అట్టాంటి మహానుభావులే. కోట్లు తలగుడ్డలు పెట్టుకుని వెకిలి నవ్వుతూ కాసుకుంటూ మీసాలు మెలేస్తూ నా వంక అతి తీవ్రంగా చూస్తూ కూర్చుంటే సరే, మీ సంగతి ఎవరికి తెలియదు? మగాళ్ళు బలవంతం చేస్తే నీ నీతి ఏమైంది అంటావు. తమకు లోబడకపోతే తమ పెళ్ళాలతో సాడీలు చెప్పి పనిలోంచి తీసేయిస్తారు. ముందు మొగాళ్ల మీదనే సాడీలు చెబితే మొగాళ్లతో పోట్లాడినా చివరికి ఆడవాళ్ళు నన్నే పొమ్మంటారు మర్యాదగా. నేను బతకాలి. ఎందుకు లోపడ్డామని అందరూ తిట్టేవాళ్లే. మీ భార్యల్ని అట్టా గదుల్లో దాచుకోకుండా కానీ లేకుండా నాకు మళ్ళీ వీధుల్లో పారేయండి. వితంతువులు కాగానే ఏ బంధువుల ఇళ్లలోనూ చాకరీలకి చేరతారే. అభిమానం ఉన్నదాన్ని గనుక ఆ నీచత్వం కన్నా ఈ స్వతంత్రమే నయమనుకున్నాను. స్వతంత్రంగా సంపాదించమనండి ఓ దమ్మిడి మీ భార్యల్ని, అప్పుడు తెలుస్తుంది. ఆ కులుకు ఆ పాతివ్రత్యం అన్నీ మాయమవుతాయో. 2 రోజుల ఇంట్లోంచి వెళ్ళి బయట బతికి రమ్మందురు, అప్పుడు తెలుస్తుంది సంగతి. ఆ సంగతి పోనీయండి. గర్భం రాగానే ఆయన నన్ను వదిలేశాడు. ఆకలి ఎక్కువయ్యింది, ఒంట్లో బాగాలేదు, మందులు కావాలి. ఏం చేయను? మీ గుమ్మాల్లోకి వస్తే తరుముతారు, అవునా? పతివ్రతలు మీ భార్యలు గుమ్మాలు కడుక్కుంటారు. మైలుపడ్డాయని నా నీడ తాకిన చోట పాన్నీళ్లు జల్లి శుద్ధి చేస్తారు. బిడ్డను కంటాననుకోండి, దాన్ని నువ్వు పెంచుతావయ్యా? పోని దాని పోషణకు ఖర్చు ఇస్తావా? శరణాలయాలున్నాయి. కానీ నీతియుక్తంగా కన్న పిల్లలను తల్లిదండ్రులు చస్తే తీసుకుంటారట. ఆ శరణాలయాలు పెట్టిన వాళ్ళు నీతియుక్తంగా పుట్టారేమో అసలు. వెధవముండ కొడుకని అందరూ ఏడిపిస్తే ఎవరు ఓదారుస్తారు? నీ పిల్లలతో ఆడుకొనిస్తావా? నన్ను పోషించడమే మా అయ్యనకి ఇంత కష్టంగా ఉంది. రోజుకు 3 సార్లు పొమ్మంటాడు. నేనైతే మాడి సస్తాను. వాణ్ణి ఎట్టా చంపుకోను? వాడి బాధ చూడలేక వాణ్ణి ఏ బావిలోనో తోసి నేను ఉరకాలి. పేపర్లో చదువుతారు. ఇక స్త్రీ పిల్లాన్ని చంపి తాను సచ్చిందని, దానికేం పుట్టిందని తిట్టుకుంటారు. పేపర్ మడిసి దీపమార్పి పడుకుంటారు. మరి ఆ లాని ఏర్పరిచిన వాళ్ళు మీరు మీ తాతలు నాకు వెళ్ళి రాకుండా, నా బిడ్డకు అమర్యాద కాకుండా కాపాడతారా? ఆ సంగతి మీకేమీ తెలియదు. మీకు తెలిసిందల్లా నన్ను ఖైదులో పారేయడమే. అవును, నాకు వేరు గతి లేక ఆ దిక్కుమాలిన బిడ్డకి ప్రాణమిచ్చి ఏడిపించడానికి కాఠిన్యం తక్కువై తల్లిని గనుక ఈ పని చేశాను. మీ అభ్యంతరం ఏమిటి? మొదటిది ప్రాణం తీశానన్నారు. అది నాలో భాగమా వేరే ప్రాణమా? నాలో భాగం అయితే దాన్ని తీసేసుకుంటే మీకేం? నాకు కురుపులేస్తే కోసేసుకోను, నా చెయ్యి కోసేసుకుంటా, మీకేం? వేరే ప్రాణమా? నాది కాదా? అయితే ఈ లోపల దాన్నెవరు ప్రవేశించమన్నారు? నా అనుజ్ఞ లేంది లోపల ప్రవేశించి నన్ను బాధించమన్నదెవరు? మీ అనుజ్ఞ లేకుండా మీ ఇంట్లోకి ఎవరన్నా వస్తే మీరేం చేస్తారు? అట్లానే నేను బయటికి తరిమేశాను. సస్తే నేనేం చెయ్యను? నేను రప్పించానా? లేదు. నాకు బిడ్డ పుట్టాలని ఏ మాత్రమూ లేదు. నాలోకి వచ్చి నా ఆరోగ్యం, నా సౌందర్యం చెడగొట్టి నా మానం తీసేస్తే బాగానే ఉంది. నేనెందుకు దాన్ని కాపాడాలి? దానికోసమా? అవును, మీకోసములాగే ఉంది. మీరందరూ దాన్ని తిట్టి వెక్కిరించి మీ పతివ్రతల్ని, మీ పిల్లల పవిత్రపు పుటకల్ని సమర్థించుకునేందుకు. నా ఇష్టం వచ్చిన మందు నేను మింగుతాను. దాన్ని చావమన్నదెవరు? మీ పొట్టలో పాములు చేరితే అవి చావడానికి బాగానే మందులు మింగుతారే. దానికి అసలు ప్రాణమున్నదని మీకెలా తెలుసును? భూమి మీద పడింది ఊపిరన్నా పీలవదు. ప్రాణమున్నదని నీకేం తెలుసు? నువ్వెప్పుడన్నా కడుపుతో ఉన్నావా? జడ్జి, నీకేం తెలుసు? పుట్టిన బిడ్డ తిండి లేక మాడి చస్తే నీ ప్రాణం సుఖంగా ఉంటుందా? నీ కళ్ళు చల్లగా ఉంటాయా? మరి ప్రాణం తీసిన వాళ్ళకి ఉరిశిక్ష కదా, అది వెయ్యరేము నాకు?
అంటే పూర్తి ప్రాణం కాదన్నమాట. అర ప్రాణం, పావు ప్రాణం అలా ఉంటుందా? అర ఆత్మ పావు ఆత్మ ఉంటాయా? నిండు ఆత్మలు మీకున్నాయా? ఉంటే నన్నెందుకు ఇట్లా ఏడిపిస్తారు? మిమ్మల్ని చంపినా తప్పులేదు. అయితే కోడి గుడ్డుకి ఎన్నో వంతు ప్రాణం, గొర్రెకి వాటికి ఆత్మ ఉందా లేదా? అట్లా చూస్తారేం? నీకేం తెలిసినని కూర్చున్నావు నన్ను శిక్షించడానికి? నా ఆరోగ్యం చెడిపోతుందంటావా? కాఫీ హోటల్లో చెడ తినేవారిని, పసిభార్యల కోసం మందులు తినే ముసలి వాళ్ళని దండించరే? 40 ఏళ్లకే మూలశంకలు అతిమూత్రాలు తెచ్చుకునే జడ్జీలను దండించరే? దిక్కుమాలిన దాన్ని నేను దొరికానా? నా ఆరోగ్యం పోతే ఎవడికేం? నా ప్రాణం పోతే ఎవడికేం? దుర్మార్గంలో పడి ఎట్లా చచ్చిందోనని నన్ను చూసుకుని సంతోషంతో కడుపు నింపుకుంటారు మీ భార్యలు. దీన్ని చంపినందుకు లోకంలో మనుషులు తక్కువ అవుతారంటారా మీరందరూ? పుణ్యాత్ములు మీరున్నారు చాలదు. కనకుండా ఉన్న ప్రతి ఆడదాన్ని శిక్షించండి. వితంతువులందరినీ కనిపించండి బలవంతంగా. మీ జనసంఖ్య పెరగడానికి ఇంకో జీవాన్ని నన్ను మోయమనడానికి మీరెవరు? సృష్టి సాగదంటారా? నాకేం? నీకు సృష్టి సాగిస్తానని పూచికత్తునిచ్చానా? అసలు నన్ను కనవద్దని సంఘం ఆజ్ఞాపించిందా? లా కనమంటుంది. కంటే సంఘం, కనకపోతే లా శిక్షిస్తాయి. మరి సంఘమేనా లాని ఏర్పరిచింది ఎవరు? సంఘమేనా? సృష్టి నాలో ఇంకో జీవాన్ని పెట్టింది, దాన్ని తీసుకునే శక్తిని ఇచ్చింది. మధ్యలో మీకెందుకు? ఏమంటావు? నన్ను వదులుతావా? నీ ఉద్యోగం పోతుందని భయమా? నీ ఉద్యోగం కోసం నన్ను నిర్దోషిని శిక్షిస్తావా? ఇదేనా నీతి? ఇదేనా పుణ్యం? చెప్పు, జవాబు చెప్పు. ఆర్గ్యుమెంట్ కథానిక సమాప్తం. ఈ కథానిక మీకు నచ్చినట్లయితే మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం, సాహిత్య అంశాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.